क्या क्या कौन सी लग रही है ना ना पूछो ना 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 पुस्तांक करो ना हमारा भाई बारिश हो रहा है ना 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 तो वहाँ निशान तो है फॉर्म फील्ड शोधना करते हैं ठीक है यानी ये ये लाइन तो बहुत नेवर है बहुत से बहुत सोने ना बाबा ఐదు సంవత్సరాలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు సంక్షేమాన్ని రాష్ట్ర ప్రజలందరికీ కూడా నిర్ణయించారు అప్పట్లో గడప గెడపకు సంక్షేమం అనేటటువంటి పేరుతో ఒక కార్యక్రమాన్ని చేపట్టింది ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలందరినీ కూడా నియోజకవర్గాల్లో ప్రభుత్వం ఏం మంచి చేసి వివరించి దాంతో దాంతోపాటుగా అక్కడ స్థానిక సమస్యలు ఏదైనా ఉంటే మీరు కనుగొని వీటిని బహిష్కరించే చెప్పారు తిరుగుతున్నారు కదా బాగా ఇప్పుడు ఒకసారి చూద్దాం మన ఇంటికి గత ఐదేళ్లలో ఏమి లాభం అందింది వైఎస్ఆర్ సిటీ గవర్నమెంట్ మీకు బండి వాహనం ఆటో ఉండేది సో మీకు వాహనం ఎంత అందినప్పుడు యాభై వేల రూపాయలు ಸುನ್ನ ಒಡ್ಡಿ ಕಿಬೈ ವ ಜಗನ್ ಅನ್ನ ತೋಡುಗೆ ಎಲ್ಲ ರೂಪಾಯಿ ಜಗನನ್ನ ಅಲ್ಲೇ ಜಗನ್ ಅನ್ನ ವಿರೈ ನಾಲ್ಕು ವೇಲ ಜಗನ್ ಅನ್ನ ಅಂದರೆ ವೈಎಸ್ಆರ್ ಚಿನ್ನ ಮುಪ್ಪ ಐದು ವಂದ ಮೊತ್ತೇ ಮನ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಪಾರ್ಸು ರೊಂದು ಲಕ್ಷ ವೇಲ ಐದು ವಂದಾಯಿ ప్రభుత్వ స్వాయం నిజమైంది చంద్రబాబు గారు ఆన పెద్ద మెజారిటీతో గెలిచారు కదా నూట అరవై నాలుగు సీట్లతో బ్రహ్మాండంగా గెలిచారు ఆయన సూపర్ సిక్స్ అనేటటువంటి ఆరు హామీలు గెలిచాడు నేను అధికారంలోకి వస్తే ఈ సూపర్ సిక్స్ హామీలు కూడా చూద్దామ ఏంటంటే అంటే చంద్రబాబు గారు ఈ పది నెలల్లో మన ఇంటికి చేసిన మంచి ఏంది చెడు ఏంది అని తెలియజేసిన కార్యక్రమాన్ని చంద్రబాబు ఒకసారి చూద్దాము చంద్రబాబు గారు ఈ సూపర్ శిక్ష హామీల్లో మొదటిది తల్లికి పొందడం స్కూల్ కు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం మన ఇంట్లో ఎవరైనా స్కూల్ కు వెళ్తున్నారా లేరు అంటే ఈ పథకం మనకు అంద అవసరం లేదు నిరుద్యోగులు ఎవరైనా ఉన్నారా సాయి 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 మీకు నిరుద్యోగం వృత్తి అందుతుందా అందా నువ్వు ఒక్కడే ఇంట్లో నిరుద్యోగి ఇద్దరున్నారా మీ బ్రదర్ కూడా ఓకే అంటే మీకు ఈ పది నెలల్లో మీకు మూడు వేలు ఇంటూ పది అంటే ముప్పై వేలు అన్నకు ఒక ముప్పై వేలు అంటే అరవై వేలు వచ్చి ఉండాలా మన ఇంటికి రాలేదు అంతేనా మహిళలకు ఉచిత సగం మీరు ఒకళ్ళు లేదు కదా మహిళ సో మీకు ఈ పథకం ఏమన్నా ఉచితంగా ప్రయాణించారా ఫస్ట్ లో ఒకళ్ళు మీరు మాత్రం అంటే ఇది అందాజుగా చూసుకుంటాను ఓ ఐదు వందల రూపాయలు నెలకు మీరు ఉచితంగా ఎక్కడైనా బస్సు ప్రయాణం చేసే పరిస్థితి ఉంటుంది అనుకుని ఒక లెక్క అంటే ఐదు వందలు అది ఐదు వేల రూపాయలు ఎవరైనా రైట్స్ మొన్న ఎవరు ఈ పథకం కూడా మనకు వర్తించదు దీపం పథకం కింద ప్రతి ఇంటికి

మహిళ మహాశక్తి మహిళా పెన్షన్ కింద అంటే మీకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చి ఉండాలి చంద్రబాబు గారు ఇవ్వలేదు వేలు ఇది ఒక లెక్క దాంట్లో తిండి మొత్తంగా చూస్తే ఈ అరవై వేలు ఈ రెండు వేల ఏడు వందలు ఐదు వేలు పదిహేను వేలు వేస్తే ఎనభై రెండు వేల ఏడు వందలు ఏడు వందల రూపాయలు చంద్రబాబు గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చంద్రబాబు గారి ప్రభుత్వానికి మరి నా విన్నపం ఏంటంటే కూటమి నాయకులు తిరుగుతుంటారు కదా మన ఏరియాలో వాళ్ళు కనపడినప్పుడు ఈ కార్డు ఇచ్చి వాళ్ళకి ఆయన మీరు చేసిన వార్ద అనేది ఇవన్నీ కూడా మా ఇంటికి పది నెలల్లో ఇంత డబ్బు చేరుండాలా ప్రభుత్వం నుంచి మీరు చేర్చలేదు చంద్రబాబు ఘరానా మోసం ఇది మీరు తప్పకుండా మా ఇంటికి డబ్బు చేర్చాలని నిలదీయాలి సరేనా తిరిగినటువంటి వాళ్ళు కూడా చెప్పండి మేము వెబ్ పేజ్ కూడా డిజైన్ చేసాం దాన్ని కూడా మీకు అందుబాటులో చేస్తాం అది ఇతరత్ర మిగతా కుటుంబాలతో కూడా మీరు షేర్ చేసుకోగలిగితే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేందుకు ప్రజలకు ఆ వాగ్దానాలన్నీ పక్కన అందాలని మంచిగా నిన్న దాన చెప్పినారు నేను కేవలం ఆరు మాత్రమే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారి విజ్ఞప్తిగా వదిలేస్తాను పార్టీ వాళ్ళకు అని క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇంకా ఎక్కువ మీకు లబ్ధి చేకూరి ఉండాలా ఈసారి మోసపోయినారు నిజాన్ని గుర్తించండి మాట మీద నిలబడేటటువంటి వ్యక్తి ఎవరు మాట మీద నిలబడిన వ్యక్తి ఎవరు తెలుసుకొని ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని మా అభ్యర్థన ప్రభుత్వం మీకు అందించాల్సినటువంటి సహాయాన్ని అందించేటట్టుగా ప్రతిపక్ష పార్టీగా ఒత్తిడి పెట్టే పూర్తి ప్రయత్నం మేము చేస్తాం యూ